నమస్తే, welcome to TV49 News. Mandapeta నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అట్టహాసంగా బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, మాజీ MLA Bikkina Krishnarjuna Chowdary, municipal chairperson Pativada Nooka Durgarani, YCP నాయకులు వేగుళ్ల పట్టాభి రామయ్య చౌదరి, రెడ్డి రాధాకృష్ణలు వెంట రాగా వేలాదిగా తరలివచ్చిన కార్యకర్తలు అభిమానులతో కలిసి భారీ ఊరేగింపుగా వచ్చి ఎమ్మెల్సీ తోట ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. తొలుత స్థానిక విజయలక్ష్మి నగర్లోని వైసీపీ కార్యాలయానికి వారీగా చేరుకున్న అభిమానులు కార్యకర్తలతో కలిసి డప్పు వాయిద్యాలు, గారడీ నృత్యాలు నడుమ ఎమ్మెల్సీ తోట తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఎమ్మెల్సీ తోట మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా ఎమ్మెల్యే వేగుళ్ల పాలన 3.5 సంవత్సరాల పాలనను నియోజకవర్గ ప్రజలు చూశారని, జగన్ సంక్షేమ పాలన ప్రజలు మరలా కోరుకుంటున్నారు అనడానికి నేటి నామినేషన్కు భారీగా తరలివచ్చిన ప్రజలే నిదర్శనమని ఆయన తెలిపారు.
ఇదివరకులా కాదు, నేను మారతాను, నా తడాకేదో చూపెడతాను అన్నాడు. చూశాను నేను 2-3 సందర్భాలు. అందుబాటులో ఉంటానని ఆయన చెప్తున్నాడు. అంటే ఇప్పుడు దాకా అందుబాటులో లేననేటువంటి ఒప్పుకుంటున్నాడు కదా ఆయన ఒప్పుకుంటున్నాడు. నిన్న ఏదో ప్రచారానికి అని చెప్పేసి వెళ్ళానని చెప్పేసి ఈ నిన్న ఏదో మీ దాంట్లో చూపించారు, వెదురుపాక సావరం నుంచి అది సెంటిమెంట్గా మొదలు పెడుతున్నానని చెప్పేసి అక్కడ చాలా మాట్లాడాడు. దాంట్లో 2 విషయాలు ఆయన అడుగుతున్నాను నేను. రేపు ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఈ ఊళ్ళో సెంటు భూమి కూడా ఎవరికి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు, పట్టాలు ఇవ్వలేదు. మీ అందరికీ రేపు నేను గెలిచిన తర్వాత పట్టాలు ఇస్తానని చెప్పాను. ఇప్పుడు వరకు ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరో, 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరో, రేపు వచ్చిన తర్వాత మళ్ళీ ఏమి పట్టాలు ఇస్తాడు ఆయన?
ఐటమ్స్ పైకి లేవు,
ఎప్పుడన్నా ఒక సెంటు భూమి ఇచ్చాడా?
ఐటమ్స్ పైకి లేవు.
సెంటు భూమి ఈ నియోజకవర్గంలో ఎవరికైనా పట్టా రూపంలో ఇచ్చారా? కొని ఈ ప్రభుత్వం ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 9,000 సుమారు ఈ నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చి ఇల్లు, మీరు వెనకే వెళ్తారు, ఇల్లు కట్టించడం కూడా జరుగుతుంది, ఇల్లు కట్టించడం కూడా జరిగింది. కరెంట్లు వేయించాం, ఇల్లు కట్టించాం, రోడ్లు వేయించాం, వాటర్ ట్యాంకులు కట్టించాం. ఇన్ని రకాలుగా సంక్షేమాన్ని చూశారు.
అదే అలా ఉంచితే పైకి లేస్తేనే బాగుంటుంది.